తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో టీమ్ ఆఫ్ గాడ్ ఛానల్ వీక్షిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియచేసుకుంటున్నానండి. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మన టాపిక్ మిత్రమా, ఈ లక్షణాలు కలిగి ప్రార్థి ప్రార్థించితే అసాధ్యాలన్నీ ఇక్కడ సుసాధ్యాలుగా మార్చబడిపోతాయి తెలుసా అనే అంశాన్ని బట్టి కొద్ది నిమిషాలు లేఖనానుసారంగా ఆలోచించడానికైతే మనం ప్రయత్నించేద్దామండి. నిజమే ప్రియమైన దేవుని పిల్లలారా, క్రైస్తవుల జీవితంలో ప్రార్థన చాలా విలువైనది, అది చాలా ప్రాముఖ్యమైనది. ఆ ప్రార్థనే మన జీవితాలలో ఆదరించేది, బలపరిచేది, స్వస్థపరిచేది, నెమ్మదినిచ్చేది. అందరు విడిచిపెట్టేసి అన్ని పరిస్థితుల్లో కృంగిపోయిన వారి సందర్భాల్లో కూడా కేవలము ఆయన సన్నిధానంలో మనం ప్రార్థించుకుంటే ఈ లక్షణాలు కలిగి అన్నీ ఉన్నంత శక్తి, ఆదరణ, ఓదార్పు ప్రార్థన వినిన దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఏంటే లక్షణాలు మనం ఆలోచించడానికి మనం ప్రయత్నించేద్దాం. ఈ సందర్భాన్ని బట్టి నిన్నటి కాల సమయంలో రెండు మాటలు అయితే నేను జ్ఞాపకం చేశానండి. ఏంటి ఆ రెండు మాటలు అని అంటే, క్రీస్తు ప్రభుల వారు చెప్పిన రెండు మాటలే. మొదటి మాట, శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయండి, మొదటి మాట. రెండవ మాటగా విసుగక ప్రార్థన చేయండి అని నేను జ్ఞాపకం చేశాను. మిగిలిన భాగాన్ని ఈ రోజు నేను జ్ఞాపకం చేసుకుందామని చెప్పాను కనుక ఆ మిగిలిన భాగం ఏంటి, ఆ మిగిలిన భాగాల్లో ఏ లక్షణాలు ఉన్నాయి, ఇప్పుడు మన వివరణలోనికి వెళ్ళటానికి ప్రయత్నించేద్దాం. మొదటిది, ఎడతెగక ప్రార్థించాలి. రెండు, పట్టుదల కలిగి ప్రార్థించాలి. మూడు, నిలకడగా ఉండి ప్రార్థించాలి. నాలుగు, విశ్వాసంతో ప్రార్థించాలి. ఐదు, ఆసక్తితో ప్రార్థించాలి. ఈ ఐదు లక్షణాల గురించి క్లుప్తముగా వివరించుకుంటానికి ప్రయత్నించేద్దాం. సో ఇవి మనం కలిగి ఉండటం క్రైస్తవం ఎంతైనా ధన్యకరం అండి. చూడండి, మొదటి మాటను బట్టి వివరణలోనికి వెళ్ళిపోతా ప్రయత్నించేద్దాం. అపోస్తుల కార్యాలు రెండవ అధ్యాయము నలభై రెండవ వచనాన్ని నేను చదువుతున్నానండి. అపోస్తుల కార్యాలు రెండు నలభై రెండు. వీరు అపోస్తుల బోధయందును, సహవాసమందును, రొట్టె విరుచుట యందును, ప్రార్థన చేయుట యందును ఎడతెగక యుండిరి. అంటే ఎడతెగక ఉండేటటువంటి ఇక నాలుగు లక్షణాలు మనం చెప్తున్నాడండి సంఘానికి అపోస్తున్న పేతురు గారు. ఇదే మాట కొలసి సంఘానికి పౌలు గారు కూడా మనకు తెలియపరిచారు. ఇక్కడ పలుకుతున్న మాట ఏంటంటే, బోధయందు, సహవాసమందు రెండు, రొట్టె విరుచుటయందు, ప్రార్థన చేయటయందు, ఈ నాలుగు లక్షణాలు కలిగినటువంటి కలిగి సంఘంలో ఉన్న పిల్లలు ఎడతెగక ఉండాలి. సహవాసం విడిచిపెట్టేయకూడదు, రొట్టె విడిచటం ఆగిపోకూడదు, ప్రార్థన చేయటం ఆగిపోకూడదు, బోధ వినటం కూడా ఆగిపోకూడదు. ఈ నాలుగు కలిసి ఉండి ఎడతెగక సంఘం కొనసాగించాలి అని అని పేతురు గారు మొట్టమొదటి ఏర్పడిన సంఘంతో చెప్పిన ఈ మాట. సో దీంట్లో మనం ఎడతెగక అనే మాటను బట్టి మనం ఆలోచిస్తున్నాం. ఎడతెగక అంటే ప్రియమ దేవుని పిల్లలారా, ఇప్పుడు నడుస్తూ నడుస్తున్నటువంటి బంధం తెగిపోయేటట్టు ఉండకుండా ఉండేది ఎడతెగక అనుకుందాం. అంటే దాని అర్థం ఏంటంటే, ఎడతెగకంటే నిత్యము కూర్చొని ప్రార్థన చేయటమే కాదు. ఏమండి అంటే క్రమానుసారంగా ఈరోజు పది గంటలకి దేవుని దగ్గర ప్రార్థించడానికి వెళ్తున్నాం అనుకో, మరుసటి రోజు కూడా అదే పది గంటలకు వచ్చి ఆ క్రమాన్ని పాటిస్తూ కరెక్ట్గా నువ్వు ప్రార్థన చేసే వ్యక్తిగా ఉన్నప్పుడు మాత్రమే అది ఎడతెగ ఎడతెగకుండా నడుస్తున్న క్రమంగా మనం చూడాలి. అంటే ప్రియమ దేవుని పిల్లలారా, అలా ఈ నాలుగు సంవత్సరాల్లో కలిగి ఉండి ఎడతెగక మనం ఆ సహవాసాన్ని కంటిన్యూ చేసినట్లయితే సంఘం ద్వారా గొప్ప కార్యాలు చేశాడు. అండ్ సంఘం ప్రార్థిస్తే భూమి కంపించింది. సంఘం ప్రార్థించి చెరసాలలో ఉన్న పేతురు బయటికి రప్పి వచ్చేసాడు. సంఘం ప్రార్థిస్తే ఆ దైవజనులు గొప్ప సువార్తను చేసే సంఘం రోజు రోజుకి పెరిగిపోతుంది. కారణం, ఎడతెగక సహవాసం వీటిలో ఏం చేశారు వీళ్ళు? ప్రార్థన చేశారు. అంటే ప్రియమ దేవుని పిల్లలరా, క్రమమైన ప్రార్థన చేశారు. ప్రార్థన చేయటమే కాదు, సువార్త ప్రతి రొట్టె విచ్చుట, సహవాసం, బోధ అన్నింటిలో పర్ఫెక్ట్గా ఉన్నారు. ఎడతెగక ఉన్నారు కనుక అంత గొప్పగా మరి సంఘం అభివృద్ధి చెందినట్లుగా కనబడుతుంది. కనుక ఎడతెగక సంఘములో, వ్యక్తుల్లో, కుటుంబంలో, వ్యక్తిగత జీవితంలో ప్రార్థన ఉంటే అంతగా ఆశీర్వదించబడటానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణ మనకు అర్థం కావాలి అంటే ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకున్నాను కదా. మరి మనకు తెలుసు, దావీదు గారు దావీదు గారు దినమునకు మూడు పర్యాయాలు ప్రార్థన చేసాడట. ఏంటంటే మూడు పర్యాయాలు, దినమునకు మూడు సార్లు. ఇక్కడ మాట చదువు చూడండి. మరి కీర్తన గ్రంథము యాభై ఐదు పదిహేడు వచనం, సాయంకాలమున ఉదయకాలమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును, ఆయన నా ప్రార్థన ఆలకించును. నేను మూడు పర్యాలు చేసిన దేవుడు నా ప్రార్థన ఆలకించాడు అంటున్నాడు. ఎడతెగక ఉదయం కలుస్తున్నాడు దేవుని దగ్గర, మధ్యాహ్నం కలుస్తున్నాడు, సాయంకాల సంధ్యవేళ కూడా కలుస్తున్నాడు.
ఆ దేవుని దగ్గరికి వెళ్ళి అలా ప్రార్థన చేస్తున్నాడు. అంటే దాని అర్థం కొద్ది వివరంలోకి వెళ్తే, ఉదయకాలం రాత్రంతా కాపాడే ఉదయకాలానికి కృతజ్ఞతలు, ఉదయకాలం కాపాడే మధ్యాహ్నానికి మళ్ళీ కృతజ్ఞత చెల్లించడం, మధ్యాహ్నం సాయంకాలం దాకా మరలా కాపాడే కృతజ్ఞత చెల్లించడం వంటి ఒక రొటీన్గా క్రమానుసారంగా ఆయన సన్నిధిలో కలుసుకోవటం దావీదు గారి యొక్క అలవాటుగా కనబడుతుంది. ఆ అలవాటే క్రమం తప్పలేదు కనుక అది ఏమైందంటే ఎడతెగనే ప్రార్థనగా మనకు కనబ కనబడుతుంది. అలాగే దానియేలు గారు కూడా అలాగే చేశారు. దానియేలు పుస్తకము ఆరో అధ్యాయం పదవ వచనములు కూడా దినమునకు ముమ్మారు ప్రార్థన చేశాడు దానియేలు గారు కూడా. భయంకర పరిస్థితి తన చుట్టూ ఉన్నప్పటికైనా సరే దినమునకు మూడు పర్యాయాలు ఆయన ప్రార్థన చేసినట్లుగా దానియేలు పుస్తకంలో మనం చూస్తుంటాం ఆరు పదో వచనములు. అంటే ప్రార్థన చేయటమే అంత అక్కడే కూర్చుని ప్రార్థనే కాదు, కానీ ప్రార్థన చేయాలి, పని చేయాలి. సంఘం అలాగే చేసింది, ఎడతెగక ప్రార్థన చేసింది. సువార్త చెప్పటానికి, లేకపోతే ఇంటింటా రొట్టె విరచడానికి, సంఘంలో చేర్చుకుంటానికి చేసినట్లుగా మనకు కనబడుతుంది. సో ప్రార్థన చేయటం ప్రభువా ప్రభువా అని పిలవటమే కాదు, ఆ ప్రార్థన చేయటం అక్కడితోనే ఆగిపోకూడదు. కానీ తండ్రి చెప్పిన చిత్త ప్రకారం చేయకపోతే ప్రియమైన దేవుని బిడ్డ, నీ పిలుపు వల్ల ఉపయోగం లేని స్థితిలోనికి లేదా దేవుని చేత గద్దింపబడే స్థితిలోనికి మనం వచ్చేస్తాం. అదే కదా మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై ఒకటిలో చెప్తున్నాం, ప్రభువా ప్రభువును పిలిచేవాడు పరలోక రాజ్యం చేరడు, కానీ నా తండ్రి చిత్త ప్రకారం చేయవాడు పరలోక రాజ్యం వస్తాడు. అయ్యా మరి నిన్ను గొప్ప కార్యాలు ఏం చేస్తావు, అలాగా మీరెవరో నాకు తెలియదు పోండి అనే మాట వచ్చింది. అంటే ప్రియమైన దేవుని ఇక్కడ దీన్ని మనం ఏం అర్థం చేసుకోవాలి అంటే, ప్రార్థన చేయటం అంటే ఎడతెక్క ప్రార్థన చేయటం, క్రమం తప్పకుండా ప్రార్థన చేయాలి అనేది మనం తీసుకుంటే సరిపోతుందని నా ఆలోచన. కనుక ప్రియమ దేవుని పిల్లలారా గమనించండి, ఎడతెగక ఈరోజు మన కుటుంబాల్లో ప్రార్థన ఉండాలి. కుటుంబ బిడ్డలు కలిసి, కుటుంబం అంతా కలిసి ఒకరోజు ఒక టైం నిర్ణయించుకుంటే ఆ టైంకి బిడ్డలందరూ కూర్చొని పెట్టి ఆ ప్రార్థన మనం కూడా చేసుకుంటే ఆ ప్రార్థన జీవితం వాళ్ళ జీవితంలో అలవాటుగా పరిణమించి రేపొద్దుంటే ఆ బిడ్డల యొక్క భవిష్యత్తు ఉన్నత దశలోకి వెళ్ళటానికి, ధన్యులుగా మారటానికి అవకాశం ఉంటుంది. ఇట్టి ఎడతెగని ప్రార్థన ప్రియ సోదరుడా సహోదరి నీ కుటుంబంలో ఉందా గమనించు అని ప్రభుని పేట నీకు తెలియపరుస్తుంది. రెండవ మాటగా చూస్తే ప్రియమైన వాళ్ళరా, చూ పట్టుదల కలిగి ప్రార్థన చేయాలి. పట్టుదల ఉండాలి దేనికైనా. ఏమండి పట్టుదల? ఇప్పుడు లోకంలో మీరు గమనించినట్లయితే ప్రియమైన వాళ్ళరా, మరి ఏ ఎలా ఉంటుందంటే, ఏదైనా గ్రూప్ వన్ ఏదైనా ఆఫీస్ ఉద్యోగం కావాలన్నారనుకోండి, వాళ్ళు నిత్యము ఇక నిద్రాహారాలు మానుకొని కృషితో ఆ యొక్క పనిని అది సాధించేంత వరకు ఎంతో ప్రయాసపడతారు.
అది కలలుగంటారు. దాన్ని పట్టుదల కలిగి ఏం చేస్తారంటే దాన్ని సాధించడానికి మరి క్రియ జరిగిస్తుంటారు. వాళ్ళు శ్రమ పడుతుంటారు. ఆ పట్టుదల చేసిన దానికి ఆ వచ్చిన ఆ ఉద్యోగాన్ని బట్టి వాళ్ళు సంతోషిస్తారు ఒకరోజు. అలాగే ప్రియమ దేవుని పిల్లలు, మనము కూడా ఏం చేయాలంటే ప్రార్థనలో మనకు పట్టుదల ఉండాలి. దేనిలో ఏ దేన్ని బట్టి ఉండాలో పట్టుదల అని అంటే అపోస్తలుడైన పౌలు గారు మరి రోమ సంఘానికి ఒక మాట చెప్తాడండి. ఆ మాట చూద్దాం చూడండి, పన్నెండో అధ్యాయము పన్నెండో వచనం అండి. ఏమండి, పన్నెండో అధ్యాయము పన్నెండో వచనం చూద్దాం చూడండి. పన్నెండో అధ్యాయము పన్నెండో వచనం ఏమనుంది? నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడే. శ్రమయందు ఓర్పు ఉండాలి. కొన్ని శ్రమలు వస్తాయి, కష్టాలు శోధనలు వస్తాయి. అవి నీతికి పరీక్ష లేకపోతే చేసుకున్న దానికా అని గమనించుకుంటూ అటు ఓర్చుకున్న నిరీక్షణ కలిగి ఉండాలి. వీటి నుండి తప్పనిసరిగా దేవుడు నన్ను తప్పిస్తాడు, వీటి నుండి నేను ఒక రోజున విడుదల పొందుతాను అనని క్రైస్తవ నిరీక్షణతో పట్టుదలతో మరి ఏం చేయాలి? దేవునికి విశ్వాసంతో ప్రార్థన చేయాలి. పట్టుదల కలిగిన ప్రార్థన చేయాలి. అంటే ప్రేమ దేవుని పిల్లలారా, ఎక్కడైతే ఒకవేళ నీ జీవితంలో పడిపోయావో, ఎక్కడైతే నిన్ను పడేశారో, ఎక్కడైతే నీకు అవమానం కలిగిందో, ఎక్కడైతే నీ జీవితాన్ని ఇబ్బందులను కొలిమిలో నలపబడ్డావో అక్కడే ఉండి ఆ నిరీక్షణ కలిగి ఆ శ్రమలయందు పట్టుదలతో నువ్వు ప్రార్థన చేస్తే ఏం చేస్తాడు తెలుసా? ఒక రోజున నీ తల ఎత్తడానికి అవకాశం ఉంటుంది. కనుక నా ప్రియమ దేవుని పిల్లలారా, పట్టుదల కలిగి మనం ప్రార్థన చేయాలి. ఇప్పుడు ఎస్తేరు గారికి ఆ బబులోను దేశంలో ఇస్రాయేల్ యూదో జనాంగం అంతా కూడా చనిపోయే శాసనం ఒకటి వచ్చేసింది. అప్పుడు ఏం చేసింది ఎస్తేరమ్మ? వీళ్ళందరూ కలిసి యూదులు మూడు దినాలు ఉపవాసం ఉన్నారు, పట్టుదల కలిగి ప్రార్థన చేశారు. మరణ శాసనం కాస్త ఏంటి జీవ శాసనంగా మార్చబడిపోయి మరణించవలసినటువంటి వారు బ్రతికారు కదా. అంటే పట్టుదలతో చేసినట్టుగా మనకు కనబడుతుంది కదా. అదే నినివే పట్టణస్థులు కూడా మనం తీసుకుంటే నలభై దినాల్లో వారు మరణ శాసనం ఎదురుగుండా కనబడుతుంది. ఏమంటే అన్యులు వాళ్ళు వాళ్ళు కూడా ఇదే ప్రార్థన చేశారు. పట్టుదల కలిగి మొత్తం అంతా కూడా చెడుతనే విసర్జించుకుని పశ్చాత్తాపపడి చేశారు కనుక అది చూసిన దేవుడు పట్టుదలను చూసి వాళ్ళని విడిపించాడు. ఏంటి, ఆ మరణాన్ని తప్పించాడు కదా. అంటే ప్రియమ దేవుని పిల్లలరా, పట్టుదల కలిగి మనం ప్రార్థన చేయాలి. ఒకవేళ నీ జీవితంలో కొన్ని ఓడిపోయిన పరిస్థితులు లేదా కృంగిపోయిన పరిస్థితులు, ఇక నేను చేయలేనులే, నా వల్ల కాదులే అనే సంఘటనగా ఎదురైతే సోదరుడా, ఈరోజు దైవజనుడు ఒక తోటి సహోదరుడిగా నేను చెప్పే మాట ఏంటంటే, ఏమైపోలే, ఇక్కడితో అక్కడితో నీ జీవితం ఆగిపోయిందని కృంగిపోని అవసరంలే. ఇప్పుడైనా సరే ఎక్కడైతే పడిపోయి అక్కడి నుండి లేవనెత్తబడటానికి పట్టుదల కలిగి ఇది నాకు కావాలి తండ్రి, మీ కుమారు క్రీస్తు ద్వారా నాకు ప్రసాదించండి నన్ను ప్రార్థన స్టార్ట్ చేస్తే తప్పనిసరిగా గొప్ప కార్యం అసాధ్యం అనుకొని విడిచిపెట్టింది నీ జీవితంలో సాధ్యపరిచి దేవుడు నిన్ను నిలబెడతాడని ప్రభుని బట్టి నీ జ్ఞాపకం చేస్తున్నా. ఎప్పుడు అని అంటే, ఒకటి ఎడతెగక ప్రార్థించు, రెండు పట్టుదల కలిగి ప్రార్థించు. ఇక మూడో మాటగా చూస్తే నిలకడగా ఉండి ప్రార్థన చేయాలట.
ఎక్కడి నుండి చేయాలంటండి? నిలకడగా ఉండి ప్రార్థించాలి. ఈ నిలకడగా ఉండేటటువంటి మాటను బట్టి మనం తీసుకుంటే సముద్రం ఉంది కదా, అదో రెపరెపలాడుతూ మైలంతా కూడా దోమలో ఉన్నదంతా కూడా గలీజ్ అంతా కూడా బయటికి తెస్తుంది, మరలా తీసుకొని వెళ్ళిపోద్ది, ఓరుమంటూ సౌండ్ వస్తుంది. అలా నిలకడ లేనటువంటి విధానం కాదు ఏమండి, నిలకడ కలిగి ఉండాలి. ఒక బావిలో నీళ్ళు కానీ లేదా చెరువులో కూడా ప్రశాంత చుట్టూ ఉంటుంది కనుక కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, అలా నిలకడ ఉండాలి, నిలకడ ఉండాలి. నిలకడ లేకుండా తొందర తొందరగా కంగారు కంగారుగా ఏ పని చేసినా లేకపోతే ఏ ఒక ప్రార్థన జీవితం కొనసాగించినా ఆ తొందరపాటును బట్టి కంగారును బట్టి మరి మర్చిపోయేది, పలకకూడదు, చేయకూడదు, చెప్పకుండా మాటలు చెప్పినట్లయితే ఆ తొందరపాటును బట్టి నిలకడని స్థితిలో ఉండలేనటువంటి పరిస్థితి తెచ్చిపెడతాని సంగతిని మనం గమనించుకోవాలి. కనుక నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ గమనించవలసిన మాట ఏంటంటే ఈ విషయాన్ని బట్టి నిలకడ ఉండాలి. పెద్దోళ్ళు చెప్తుంటారు, నిజము నిలకడ మీద తెలుస్తుంది. ఒకరిని జీవితంలో ఒకరు ఏదైనా కష్ట నష్టాలు ఎదురై తెలియని భయంకరమైనటువంటి శోధన నీ మీద పడినప్పుడు కొద్దిపట్టు ఓపిక కలిగి అట్టు ఉంటే, ఏమండి, కొద్దిపాటు ఓపిక కలిగి మనం ఉంటే ఏమవుతుందో తెలుసా? ఆ నిలకడ నిన్ను నిలబెడుతుంది. ఆ నిలకడగా మనం ఉండాలి, నిలకడగా ఉండాలి. అప్పుడు నువ్వేందో ఏమవుతావో తెలుసా? ఆ ఎక్కడైతే నువ్వు పడిపోయావో అక్కడే నీ తల ఎత్తుతాడు దేవుడు. ఎప్పుడు తెలుస్తుంది? నిజము నిలకడ మీద తెలుస్తుంది. నిలకడగా కొద్ది గోకు ఓపిక పట్టు. ఇప్పుడు ఏదో మాట్లాడే సర్లే, ఏదో రకరకాలుగా నా మీద నిందాపూర్వకం మాట్లాడే సర్లే అని కృంగిపోకుండా, ఏమండి, ఆ కృంగిపోయి ఏమి చేతగాని వ్యక్తిగా మార్చబడిపోకుండా ఉండాలి అంటే ఆ వ్యక్తి జీవితంలో ఏముండాలో తెలుసా? నిలకడ కలిగిన ప్రార్థన ఉండాలి. ఇక ప్రార్థన చేసిన తను నిలబడాలి. ఏమో దేవుడు చేస్తాడంతే, ఆయన చెప్పాడు, ఆ మాట ప్రకారం నేను ఉంటున్నాను అని అని మన భారము మన చింత యావత్తు ఎవరి మీద వేయాలి? ఇప్పుడు దేవుని మీద వేసి నిలబడి చూడాలి, నిల నిలకడగా ఉండాలి. ఒకరోజు ఎర్ర సముద్రం ముందుగా కనబడుతుంది ఇశ్రాయేలు ప్రజలకు. ఊరకనే నిలిచి ఉండి చూశారంతే, ఆ ఎర్ర సముద్రం పాయలైపోయింది. ఎర్ర సముద్రాన్ని తారు రోడ్లాగా నడిచి అవతలకు వచ్చేసారు. చూసారా? నిలకడి ఉంటే అంత గొప్ప. కానీ నిలకడగా ఉండాలి మన జీవితం. అంతేగాని నిలకడ లేని జీవితము మరి వృద్ధిలోనికి వెళ్ళదనే సంగతి మన అందరికీ తెలిసిందే. అది మనకి ఎలా అర్థమవుతుందంటే, యోసేపు గారు మరి నిలకడ కలిగి ఉన్నాడు. తన మీద ఎన్నో నిందాపూర్వకమైన పరిస్థితులు వచ్చినా, పాపం చేయనందుకు జైల్లోకి వెళ్ళినా అక్కడ కూడా నిలకడగానే ఉన్నాడు, నిలకడగానే ఉన్నాడు, ధైర్యంగానే ఉన్నాడు. ఒక రోజున ఆయన నిలకడ నిజ నిజము నిలకడ మీద తెలిసి ఆ జైలు నుండి బయటకు వచ్చి ఐగుప్తు దేశానికి ప్రధాని అయ్యాడు కదా. అప్పుడేమైంది? వీళ్ళు నింద వేసిన వాళ్ళందరూ ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? ఆయన కింద ఉన్నారు, ఇదిగో ఈయన పైన ఉన్నాడు. ఆ దేవునికి ఒక్కడికే సాధ్యం.
ఇవి మానవ మాత్రం చేసేవిటి చేయలేరు, అసాధ్యం. ఎన్ని డబ్బులు కోట్లున్నా చేయలేరు. అలాగా దేవునికి సమస్తము సాధ్యమే. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ గమనించి నిలకడగా ఉంటే నిజము నిలకడ మీద తెలుస్తుంది. కంగారు పడిపోకండి. యోసేపు గారు సింహాసనం ఎక్కించిన దేవుడు నీకున్న పరిస్థితిని కూడా ఎక్కించడానికి తప్పనిసరిగా ఏం చేయలేదు తెలుసా? నీలో ఏముండాలి? ఎడతెగకుండా ఉండాలి ప్రార్థన, పట్టుదల కలిగి ఉండాలి. మూడోది ఏం చేయాలి? నిలకడ ఉండాలి ప్రార్థనలో, నిలకడ ఉండాలి, తొందరపాటు కాదు. నిదానంగా వెళ్ళి ఆయన ప్రశాంతంగా ప్రార్థన చేసుకోవాలి. అప్పుడు దేవుడు తప్పనిసరిగా ఆలకించి నిన్ను నీ తల ఎత్తుతాడు. ప్రపంచమంతా ఏకమైన ఐగుప్తు దేశంతో ఏకమైన యోసేపు గారు దించలేదు కదా, దించలేరు. అలాగే నిన్ను కూడా ఓడిన చోటనే దేవుడు నిన్ను నిలబెట్టాలంటే నిలకడ ప్రార్థన మనకు అవసరం. సో నాలుగో మాటగా చూస్తే ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసంతో కూడిన ప్రార్థన. విశ్వాసం ఉండాలి. అంటే విశ్వాసం అనగా నిరీక్షింపబడే వాటి యొక్క నిజస్వరూపం, లేనివి ఉన్నట్లుగా ఉన్నవి లేనట్లుగా నమ్మటమే విశ్వాసం. అంటే నా ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ మనం ఒక మాట చూసుకున్నట్లయితే మా మార్కు రాసిన సువార్తలో పదకొండో అధ్యాయంలో ఏమంటున్నాడంటే, మార్కు గారు, శిష్యుడు మార్కు గారు ఓ మాట చదువుకుందాం. అంటే విశ్వాసం, విశ్వాసం కదండి. మరి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక్కడ చూడండి విశ్వాసం గురించి మార్కు రాసిన సువార్త మరి పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు వచ్చిన, అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటిని ఎల్లను పొంది ఉన్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్తున్నాను. మీరు ప్రార్థన చేస్తున్నారు కదా, అడుగుతున్నారు కదా, ఓకే. ప్రార్థనలు అడిగితే నేను ఇస్తానని చెప్పాను, నాకు మొరపెడితే వింటాను అని చెప్పాను, నాకు మనవి చేసుకుంటే ఆలకించి నువ్వు అడిగిన వాటికంటే గొప్ప విషయాలు చేస్తాను అని వాగ్దానం ఉన్నది కదా. ఆ వాగ్దానం ఎలా మన జీవితంలో అమలుపరచబడుతుంది, అది ఎలా మనం పొందుకోగలుగుతాము అని అంటే ఇక్కడ క్లియర్గా ఒక మాట చెప్తున్నాడు. ఏమని? నువ్వు ప్రార్థన చేయనప్పుడల్లా ఎప్పుడైతే చేస్తావో, ఎడతెక్కకుండా చేస్తున్నావు, అండ్ పట్టుదలతో చేస్తున్నావు, నిలకడగా ఉండి కూడా చేస్తున్నావు. సో ఆ నిలకడ అనేటువంటి విషయాల్లో ఆ మూడు విషయాలను బట్టి ఇంకోటి ఏముండాలి తెలుసా? విశ్వాసం ఉండాలి, నమ్మకత్వం ఉండాలి. సో అలా అడిగినప్పుడు ఆయన అడిగిన దానికంటే ఎక్కువ ఇస్తానన్నటువంటి నమ్మకం ఉంది కనుక ఆ నమ్మకత్వాన్ని ఆ అడిగింది పొందుకుంటానికి అని చెప్పిన మాట ఏంటంటే దేవుని వాక్యం, అది నేను పొందేసుకున్నాను, అడిగింది నాకు దొరికిపోయింది, వచ్చేసింది, నేను పొందేసాను అని నమ్మటమే విశ్వాసంతో దేవుని అడగటమాట. మరి ఇది ఎలాగా తెలుస్తుంది మనకి? ఏమండి, ఇది ఎలా తెలుస్తుంది? అబ్రహాం గారితో దేవుడు చెప్పాడు, ఆయన నమ్మేశాడు అంతే. ఆయన నమ్మేశాడు, నీకు దేశాన్ని ఇచ్చేస్తాను, నీ పేరు గొప్ప చేసేస్తాను, నీ ద్వారా ప్రపంచ ప్రజలు ఆశీర్వదిస్తాను, నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదించేస్తాను. ఆయన చూడలే, మాట చెప్పాడు, ఏ దేశమో తెలియదు, నమ్మాడు, తప్పనిసరిగా ఏం చేశాడు? ఆ మాట ప్రకారం ఆయన చిత్తాన్ని నెరవేర్చాడు. ఆ నెరవేర్చి ఆ మాట ప్రకారం నెరవేర్చాడు కనుక దేవుడు వాగ్దానం చేసిన వాగ్దానాన్ని నమ్మిన బిడ్డ ఎడల ఏం చేశాడు? అవి అమలు జరిపి దీవెనకరంగా మార్చేశాడు. అంటే ప్రియమైన దేవుని పిల్లలారా, అడిగినవి నేను పొందుకున్నాను అన్నట్టుగా అబ్రహాములాగానే మనం ఆలోచించాలి. ఉదాహరణ, నీ బిడ్డలు కావాలి అని దేవుని దగ్గరికి వెళ్ళావు, మొత్తం మీద బిడ్డల్ని ఇస్తున్నానని గర్భఫలం ఇచ్చాడు. ఇప్పుడు నువ్వేమన్నావు? ఆహా, నాకు కుమారుడు కానీ కొడుకు కానీ ఇచ్చేసాడు ఓహో అన్నారు అనుకోండి, మంచిది. ఇప్పుడు ఎవరన్నా వచ్చి ఏడమ్మా బిడ్డేడి బిడ్డేడి అని అన్నాడు అనుకోండి, ఏం చెప్తారు? ఇదిగోండి ఇక్కడ ఉన్నాడండి, ఎవరికైతే రేపు వస్తాడు, ఉన్నాడు. ఎందుకని? ఆల్రెడీ దేవుడు ఇచ్చేసాడు, ఇచ్చిన ఎవరికైతే రేపు వస్తాడు. అంటే కనబడకపోయినా, లోన నుండి బయటికి రాకపోయినా మనం ఏం చేస్తున్నాము? నమ్మాము, ఎవరికైతే రేపు వస్తాడు. వచ్చిన బిడ్డ ఉంటాడా చనిపోతాడా బ్రతు అది సెకండరీ. ప్రస్తుతానికి ఏంటి నా నమ్మకం ఏంటి ఏమండి? నేను నమ్మ అడిగాను, నేను చూడకపోయినా నా దగ్గర ఉంది, ఇచ్చాడు అనే నమ్మకంతో మనం ఉండాలి. అది విశ్వాసంతో ప్రార్థన. ఇదే ఇదే మాట చూసుకుంటే ప్రియ దేవుని పిల్లలారా, లూకా సువార్తలో మనం చూస్తూ ఉంటాం. మరి యోహాను సువార్త తొమ్మిదో అధ్యాయంలో నమ్ముట నీ వంతైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నమ్మకంలో అసాధ్యాలు ఉండవండి, అన్నీ సాధ్యమే, అంత సాధ్యమే. అంటే ఏదైనా ఏదైనా అంటే ఇది చేయలేదు అంటానికి విశ్వాసానికి ఇది కాదండి. విశ్వాసం సమస్తము చేయగలదు. అసాధ్యం అనుకున్నావు సాధ్యపరుస్తాడు దేవుడు. అదే నీ ప్రార్థన వినిన దేవుడు, నీ నమ్మకత్వం చూసి దేవుడు చేస్తాడు కార్యాలు, నీ విశ్వాసం చూసి అనే సంగతిని గమనించాలి. సో ఇలాగ ఒక రోజున యేసు ప్రభులు వారు ఆ యొక్క సువార్త ప్రకటిస్తున్న సందర్భంలో ఆయన ఇద్దరు కుష్ఠరోగులు ఆయన దగ్గరకు వచ్చి మాకు చూపును దయచేయని యేసు ప్రభుని అడుగుతారు. అడిగితే ఈయనేమంటాడు? ప్రియమైన దేవుని పిల్లలారా, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అన్నాడు. అదేంటి ప్రభువా, మరి నువ్వు చేయగలవనే కదా నీ దగ్గరకు వచ్చాము అని అనగానే, చేయగలవని నమ్ముతున్నాం అనగానే వాళ్ళని ఏం చేసి ముట్టి స్వస్థపరిచాడు. ఆ మాట చదువుతున్నాం చూడండి, మత్తయి రాసిన తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడు వచనం. యేసు అక్కడి నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుమని కేకలు వేసిరి. ఆయన తన ఎంట ప్రవేశ ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గుడ్డివారు ఆయన వద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా? నమ్ముచున్నారా? నమ్ముచున్నాం. ఏమను నమ్ముచున్నారా అని వారిని అడగగా వారు నమ్ముచున్నాం ప్రభువా అని అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారు కన్నులు ముట్ట ఆయన చేశాడు, ఆయన స్వస్థపరిచాడు. అంటే నమ్మాలి అని దేవుని లేఖనం మాకు జ్ఞాపకం చేస్తుంది. కనుక నమ్ముట నీ వంతైతే నమ్మవని సమస్తము సాధ్యం. సోదరుడా, ఈ రోజున అనేక కార్యాలు నీ అపనమ్మకం వల్ల జరగట్లేదేమో, నీ పరిపూర్ణ విశ్వాసం లేకపోబట్టే దేవుని కార్యాలు చూడలేకపోతున్నావేమో. నమ్ముతున్నావు అనుకుంటున్నావు, ఆ నమ్మకత్వంలో ఏమైనా వెలితి కనపడుతుందేమో. నమ్మిన దేవుడు, నమ్మకుంటున్నటువంటి వ్యక్తికి ఇస్తానన్న దేవుడు వాగ్దానం చేసి నమ్మదగిన వాడు కనుక వాగ్దానం మరి మే చేయకుండా ఉండరు కదా. అంటే ఒకరికి కొద్ది లేట్ అవుతుందేమో, కంగారు పడకు, ఓర్పును పరీక్షిస్తున్నాడేమో.
నిలకడ మీద తెలియటానికి చూస్తున్నాడేమో, నీ పట్టుదల ఉందో లేదో చూస్తున్నాడేమో, నీ ప్రార్థనలు ఎడతెగక ఆయన అడిగేటటువంటి విధానం లేకుండా అప్పుడప్పుడు అప్పుడప్పుడు అడుగుతున్నావేమో. ఇట్లాంటివన్నీ బేరే చేసుకుని దేవుడు నీ విశ్వాసం చూసి అన్ని ఇస్తాడు. ఏమండి, కొద్ది గొప్ప పడదాం. సో ఇక ఐదో మాట చివరి మాటగా చెప్పి ముగించుకుందాం. ఏమని? ఆసక్తితో ప్రార్థన. ఆసక్తి ఉండాలి, ఆశ ఉండాలి, ఆసక్తి ఉండాలి. కొందరు ఆశ ఉంటే ఆసక్తి ఉండదు, ఆసక్తి ఉంటే ఆశ గల్లంతైపోతుంది. అలా కాకుండా కానీ పేరాశ మాత్రం ఉండకూడదు, అది దుష్ట సంబంధం. అది కాదు మనకు కావాల్సింది. ఆసక్తి ఉండాలి, ఏది అది సాధించాలి, అది కావాలి, ఇది తెచ్చుకునాలి ఆయన దగ్గర నుండి, నేను అడిగితే ఆయన ఇస్తాడు అంటే ఆశ. దేవుడు కూడా లేఖనంలో చెప్తున్న మాట, ఆశ గల ప్రాణాన్ని ఆయన ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు అని లేఖనం సెలవిస్తుంది. సో ఆసక్తి. సో ఇక్కడ సంఘం ఒక రోజున ఆసక్తితో ప్రార్థన చేశారట. పౌలుగా పేతురు గారు జైల్లో ఉంటే ఏం చేశారు? సంఘం ఆసక్తితో ప్రార్థన చేస్తే ఏ బెయిల్ కోసం ఎక్కడికి వెళ్ళలేదు వీళ్ళక. ప్రార్థన చేస్తే చాలు, ఏం జరిగింది? జైల్లో ఉన్న పేతురు గారు వచ్చేసారు. అంటే ప్రియదేని బిడ్డలారా, ఆసక్తితో ప్రార్థన చేస్తే వచ్చింది, జైల్లో ఉన్న పేతురు గారు వచ్చేసారు. అంటే అది ఎక్కడుందో మనం చూసుకుంటే అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో ఈ మాట మనకు కనపడుతుందండి. అపోస్తుల కార్యాలు పన్నెండవ అధ్యాయము ఐదవ వచనంలో మనం ఈ మాట చూస్తాం. చదువుతాం చూడండి. పేతురు చెరసాలలో ఉంచబడెను, సంఘమైతే అతని కొరకు అత్యాసక్తితో దేవునికి ప్రార్థన చేయుచుండెను. బంధించబడిన పేతురు కొరకు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం కట్టిన కట్టులన్నిటికీ ఆ సువార్తకు వ్యతిరేకంగా పేతురు గారిని తీసుకెళ్లి జైలు పెట్టినందుకు గాను సంఘం ప్రార్థన చేస్తే మానవ కట్టిన కట్టులన్నిటిని తెంపి దేవుడు ఏం చేశాడు? సంఘం ఆసక్తితో ప్రార్థన చేస్తే పేతురు గారిని విడిపించేశాడు. ప్రియ దేవుని పిల్లలారా, ఆలోచించేయండి. ఇంకా మరొకసారి ఇంకో మాట చూస్తే మరి యాకోబు రాసిన పత్రిక ఐదు పద్దె పదిహేడు పద్దెనిమిదిలో అక్కడ ఏలియా గారు మన వంటి స్వభావం కలిగినటువంటి వాడే. ఏమండి, అన్ని గొప్ప కార్యాలు చేయొచ్చు, ఓకే, కాదనట్లే. కానీ ఆయన మనలాంటి మనిషే. ఆయన ఆసక్తితో ఆసక్తితో ప్రార్థన చేసినప్పుడు ఏం జరిగింది? వర్షం రావటం ఆగిపోయింది. ఏం జరిగింది? వర్షం మరలా మూడున్నర సంవత్సరాల తర్వాత తిరిగి వచ్చింది. మరలా ఇంకో మాటకు చూస్తే ఏం జరిగింది? ఆకాశం నుండి అగ్ని కురిపించాడు. అంటే ప్రేమ దేవుని పిల్లలరా, ఆసక్తితో ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. ఆసక్తి ఉండాలి నీలో. ఉందా మరి ఈరోజు? ఏమండి, ఆశ అయితే బండి ఉంటుంది, ఆసక్తితో ప్రార్థన ఉండదు మనకి. ఏమండి, ఆశలు ఎన్నో ఉంటాయి, గొంతుమ కోరికలన్నీ తీర్చ తీర్చడు దేవుడు. ఆయన చిత్తానుసారం నీకు ఏది ఎంత ఉండాలో, ఎప్పుడు ఉండాలో, నువ్వు అడిగినట్లు ఎప్పుడు ఎలా ఇవ్వాలో దేవుడు నీ క్షేమం కోరి తగిన సమయమందు నీకు ఇవ్వటానికి ఇష్టపడతాడు అనే సంగతి కూడా మనం గమనించాలి. ఈ ఐదు లక్షణాలు ప్రియ దేవుని పిల్లలరా కలిగినటువంటి భక్తులు ఎంతోమంది ప్రార్థన చేశారు, గొప్ప గొప్ప కార్యాలు చూస్తారు. ఎలీషా గారు, ఏలే గారు, యెహోషువ గారు, దావీదు గారు, డానియేల్ గారు, షడ్రక్ మేషాకు, ఎంతో భక్తులైనటువంటి వారు ఎంతోమంది గొప్ప కార్యాలు చూశారు చూశారు అనుభవించారు, చేశారు. ఎప్పుడు తెలుసా? అసాధ్యం అనుకున్న కార్యాలు సుసాధ్యపరిచి మనకి సాక్షులుగా ఎంతోమంది భక్తులు కనపడుతున్నారు. ఇవి సంఘాలతో చెప్పబడిన మాటలు కనుక సంఘంలో మీరు నేను మనం ఉన్నాం కనుక ఇట్టి లక్షణాలు కలిగి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడు మన మనసు ఏంటో దేవునికి అర్థమైపోద్ది. ఏమండి, ఆ మనసు ఎరిగినటువంటి దేవుడు నీ వేదన పరిస్థితిని చూసి, నీ ఎడతెగిన ప్రార్థన చూసి, నీ పట్టుదలను చూసి, నీ ప్రార్థన నిలకడత్వాన్ని చూసి, నీ ప్రార్థన నమ్మకత్వం చూసి, నీ ప్రార్థన చేస్తున్న ఆసక్తిని చూసి దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నువ్వు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే గొప్ప కార్యాలు చేసి నీ ఉన్న స్థలములో ఎక్కడైతే నువ్వు ఉన్నావో ఆ స్థలంలో గొప్ప వ్యక్తిగా నిలబెడతాడు. ఎప్పుడు అంటే ఈ లక్షణాలు కలిగినప్పుడు. సోదరుడా సహోదరి, ఈ లక్షణాలు కలిగి మనం ఉన్నామా? లేకపోతే వెళ్తే ఏమైనా ఉన్నదా? ఒకటి ఉంటే ఒకటి లేదా? లేకపోతే నిలకడ ఉంటే పట్టుదల లేదా? పట్టుదల ఉంటే ఎడతెక్క చేస్తున్నావా? నమ్మకం ఉంటే ఆసక్తి లేకుండా పోతుందా? ఇందుకే కదా ఈరోజు నీ జీవితంలో కార్యాలు జరగపోవటం కారణం. ఇదే కదా అసాధ్యం అనుకున్న కార్యాలు చేస్తానన్నటువంటి ఈ కొన్ని సాధనాలు కూడా మనలో లేకపోతే మనం ఎంతకాలం ప్రార్థన చేసినా, ఎంతకాలం మరి ఎంతో దేవుని బిడ్డగా మనం అనుకుంటూ ఉన్నా గొప్ప కార్యాలు, అసాధ్యమైన కార్యాలు మనం చూడలేము. కనుక ఈ మాటను బట్టి సోదరుడా సహోదరి, దేవుని చిత్తాన్ని బట్టి ఈ ఐదు లక్షణాలు మనం కలిగి ప్రార్థన చేస్తే తప్పనిసరిగా ఇది జరగదు, ఇది చేయలేము, ఇది నా వల్ల కాదు, ఎవరు చేయలేరు అని లోకం అనుకున్నా లోకాలు కలిగి చేసినటువంటి ఆయన యందు విశ్వాసం ఉంచితే, పట్టుదలతో, ఏమంటే ఎడతెక్క విశ్వాసంతో, నిలకడగా ఆసక్తితో ప్రార్థన చేస్తే నీకు చూపిస్తాడు, నాకు చూపిస్తాడు, మనకు చూపిస్తాడు. అప్పుడు ఆయన నామం ఘనపరచబడుతుంది. నువ్వు ప్రార్థనా శక్తిమంతుడుగా, నువ్వు ప్రార్థన చేతి విని ప్రార్థనా గొప్ప వ్యక్తిగా నువ్వు ఉన్న స్థలంలో ఘనపరచబడతావు. సోదరుడా సహోదరి, అసాధ్యమైన కార్యాన్ని పొంది నువ్వు సంతోషము ఆనందాన్ని అనుభవిస్తూ అనేక మందికి నువ్వు ఒక ఆదర్శం అవుతావు. సో మరొకసారి నేను అడుగుతున్నాను, మన కుటుంబంలో ఎడతెగిన ప్రార్థన ఉందా? పట్టుదలతో నడిపించుకుంటున్నావా కుటుంబాన్ని, సంఘాలను? లేకపోతే నిలకడ ఉంటుందా? లేకపోతే ఆసక్తి ఉంటుందా? లేకపోతే నమ్మకత్వం ఉంటుందా మన జీవితంలో? ఒకసారి పరిశీలన చేసుకొని ఏమైనా తేడా ఉంటే దిద్దుకుందాం. మరొక అవకాశం ఉంటే కలుసుకున్నంత వరకు ఆయన కృప మన తోడై ఉండాలని కోరుకుంటూ ఈ నా మాట ముగిస్తున్నాను. పరమ తండ్రి, మీకు వందనాలు. వినిన మాటలను నీ పిల్లలు అందరి హృదయాల ఫలింపచేయండి. తండ్రి, మా జీవితంలో ఇటువంటి లక్షణాలు కలిగి ప్రార్థన యోధులుగా, ప్రార్థన గొప్ప కార్యాలు అసాధ్యమనుకుని సుసాధ్యపరచుకుని నిన్ను మహిమ తెచ్చే బిడ్డలుగా ఉంటాను సహాయం చేయండి. ఏమైనా వెళితే ఏమైనా ఉంటే దిద్దుకొని మీ చిత్తానుసారం సాగిపోయే కృప మాకు దయచేయండి. మీరు అంగీకరిస్తే రేపు కలుసుకునే కృపనిమ్మని క్రీస్తు యేసు నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.